వర్షాన్ని త్రాగాల, అనుకూలమైన పైరు పండాల. కొరకు అనుకూలం కాదు. ఎవరి కొరకు అనుకూలం? దేవుని కొరకు అనుకూలం, వాని కొరకు అనుకూలం, వ్యవసాయకుని కొరకు పైరు పండాల. ఎవడైతే అనుకూలమవుతుందో అక్కడ ఆశీర్వచనం మొదలవుతుంది. స్తోత్రం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. రెండోది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 16వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 16వ వచనం.
మనము దీవించు ఆశీర్వచనపు దీవించు ఆశీర్వచనపు
మనము దీవించు ఆశీర్వచనపు పాత్ర, ఆశీర్వచనపు పాత్ర. అక్కడ తెలుగులో మనము దీవించు అన్నాడు. పాత్రను తీసుకునేవాడు, ప్రభు బలలో చేయి వేసేవాడు, వాడుగా దీవించేది. బల్లలో పార్టిసిపేట్ అయ్యేవాడు he has to obtain the blessing. ఆశీర్వచనం ఎవడు పొందుతాడంటే అది క్లియర్గా ఉంది. ఆశీర్వచనం ఎవడు పొందుతాడంటే పాత్రలో చేయి వేసేవాడు. అందుకే ఆశీర్వచనపు పాత్ర అన్నాడు. పాత్రలో చెయ్యి వేసేవానికి ఆశీర్వచనం, ఆ పాత్రను బట్టి వారికి ఆశీర్వచనం. ఆశీర్వచనపు పాత్ర మనము దీవించు కాదు, మన దీవెనకు కారణమైన ఆశీర్వచనం. అది అర్థం. మన దీవెనకు కారణమైన ఆశీర్వచనపు పాత్ర. నేను అడుగుతా, నెలకొకసారో వారం వారము రొట్టె ద్రాక్షరసం తీసుకునే, ఇది ప్రభు శరీరం అని ప్రభు రక్తం అని తీసుకునేవారు ఆశీర్వచనానికి హక్కుదారులై ఉండాలి. మరి ఇప్పుడు బలలో చేయి వేసే వాళ్ళందరూ ఆశీర్వచనానికి హక్కుదారులు ఉంటున్నామా? $1 మిలియన్ ప్రశ్న ఇది. అయినా గిన్నెలో చెయ్యేస్తే ఆశీర్వచనం సొంతమైద్ది. అసలు గిన్నె అంటే మనం సంఘాల్లో పెట్టే గిన్నె కాదు, మనందరి కొరకు దాచబడిన దీవెనకరమైన గిన్నె యేసుక్రీస్తు. స్తోత్రం. మన్నా బంగారు పాత్ర యేసుక్రీస్తు.
ఆశీర్వచనపు గిన్నెలోనిది త్రాగువాడు తినువాడు అంటే ప్రభు బల్లలో చెయ్యి వేయడం వల్ల మనం ఆశీర్వచనాన్ని పొందుతాం. ఈ ఆశీర్వచనానికి కారణం ఎవరంటే ఆ పాత్ర. పాత్ర అనగా నిర్జీవ వస్తువు కాదు, మన కొరకు పరము నుంచి అంపబడిన పాత్ర, సజీవమైనటువంటి క్రీస్తు. Praise the Lord. అంటే ఇప్పుడు బలలో చేసే వాళ్ళందరూ ఆశీర్వచనం పొందినోళ్ళేనా? బలలో చేసి బూతులాడతావు, బలలో చేసి అబద్ధాలు చెబుతావు, బలలో చేసి ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు మాట్లాడతావు, బలలో చెయ్యేసి చతుర్లాడతావు, బలలో చెయ్యేసి ఇంకేమో ఇంకేమో ఇంకేమో. బలలో చెయ్యి వేస్తూ అసలు నీ మీద నీకు అత్యధిక మమకారంతో బ్రతుకుతావు. దేవుని ప్రేమకు మించి ఇంకెవరి ప్రేమ శాశ్వతం కాదు అని ఒక ఆయన చెప్తే, అమ్మ ప్రేమ లేదా అన్నాడంటే ఇంకొక అతను. అమ్మ ప్రేమకి దైవ ప్రేమకి తేడా చెప్పాలని ఆ క్రైస్తవ శాస్త్రవేత్త ఒక కోతిని కోతి పిల్లని తీసుకొచ్చి గుంట తవ్వి ఎక్కడానికి వీలు లేకుండా మొత్తం ప్లాస్టింగ్ చేయించి సిమెంట్తో, లేకపోతే టైల్స్ ఏవో వేయించి కాలు నిలవడానికి వీలు లేకుండా ఒక 10 అడుగుల గుంట చుట్టూ ఒక 6 అడుగు చేయించి పైన ఒక గ్లాస్ మూత వేసి కోతిని కోతి పిల్లని దానిలో వదిలాడంట. పక్క నుంచి నీళ్లు పెట్టారు. నీళ్లు వెళ్తున్నాయి, గుంట నిండుతుంది. గుంట నిండే కొద్దీ కాళ్ళు అందినంత వరకు పిల్లని సంకనెత్తుకొని ఉంచుందంట. అది నడుముల్లోతుకొచ్చి ఛాతీ వరకు వచ్చేపాటికి పిల్లని చేతుల మీద ఎత్తుకొని ఉంచుందంట. బా, తల్లి ప్రేమ ఎంత గొప్పదండి. అది ముక్కు దాటి ఇలాగ తల వరకు వచ్చేపాటికి అదే నిలబడలేని పరిస్థితి వచ్చి చేతుల మీద ఎత్తిన పిల్లని కింద పడేసి పిల్ల మీద ఎక్కి నుంచుందంట. డాక్టర్ బయటకు వచ్చి తల్లి కావాలా బిడ్డ కావాలా ఎవరైనా ఒక్కళ్ళే అన్నాడు అనుకో, తండ్రి ఏమంటాడు తెలుసా? అయ్యా బిడ్డ లేకపోయినా పర్లేదు, ఇంకొకటి ఇస్తాడు దేవుడు, ముందు ఆమెను కాపాడయ్యా. కాకపోతే తల్లి అంటది, డాక్టర్ తల్లిని అడిగితే, కానీ ఆమె స్పృహలో ఉండదుగా, ఆమె చెప్పలేదు. ఆమెను అడిగితే నేను చచ్చినా పర్లేదు నా బిడ్డను బ్రతికించు అంటది. ఎంతవరకంటే దేవుని ప్రేమ తర్వాతే. వింటున్నారా? ధరలోని ప్రేమలన్నీ స్థిరము కావు, ఇవన్నీ ఉత్తిదే తూచి.
సో యేసు క్రీస్తు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి పంపబడ్డాడు. ఆయన తాను బ్రతకడానికి మనుషుల్ని చంపలేదు, కానీ మనుషుల్ని బ్రతికించడానికి ఆయన మరణాన్ని సహించాడు. స్తోత్రం. మానవ జాతి దీవెనకు కారణమై పంపబడిన పాత్ర. పాత్ర means it is a role. పాత్ర అంటే గిన్నె కాదు, it is a role. పాత్రలు పాత్రధారులు అంటారు. యేసుక్రీస్తు తండ్రి చెంత కుడి పార్శ్వమున విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దేవునితో సమానత్వం కలిగిన దైవ కుమారుడు, దైవమై ఉన్నటువంటి క్రీస్తు, అది ఆయన పాత్ర. దైవమై ఉండి ఈ లోకానికి నరునిగా వచ్చాడు, పాత్రధారి. ఈ పాత్రలోనిది ఎవడైతే షేర్ అవుతాడో, ఎవడు పార్టిసిపేట్ చేస్తాడో వాడు జాగ్రత్తగా బ్రతుకుతాడు, లోపాలు ఉండవు, తనను తాను ఉపేక్షించుకుంటాడు. నా ప్రభుకి ఇష్టమైతే చావును కూడా భరిస్తానంటాడు. మాట కాదు, బ్రతుకులో చూపిస్తాడు. ఆనాటి క్రైస్తవ్యానికి ఈనాటి క్రైస్తవ్యానికి తేడా ఏంటంటే, ఆనాటి క్రైస్తవ్యమేమో యేసు ప్రభు పేరు పెట్టుకుని యేసు ప్రభు కొరకు మాన ప్రాణములను త్యజించారు. ఈనాటి క్రైస్తవ్యమేమో ప్రభువుని అడ్డం పెట్టుకుని లేని వాటిని పొందే ప్రయత్నం. ఆనాటి క్రైస్తవ్యం చరస్థిర ఆస్తులను ప్రభు కొరకు కోల్పోయారు. ఈనాటి క్రైస్తవ్యం ప్రభు పేరు పెట్టుకుని చరస్థిర ఆస్తులను సంపాదిస్తుంది. స్తోత్రం. కరిగిపోయే సేవ లేదు, కాలిపోయే సేవ లేదు, ఒరిగిపోయే సేవ లేదు, ఖర్చు అయిపోయే సేవ లేదు. దేవుని వాక్యం సూటిగా మాట్లాడుతుంది. ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. ఆ పాత్రలో చెయ్యి వేసేవాడు ఆశీర్వచనానికి కారకుడు. మనము దీవించు కాదు, మనం దీవించం ఆ పాత్రని, పాత్ర వలన మనం దీవించబడతాం. మీరు ట్రాన్స్లేషన్ ఉంటే ఇంగ్లీష్ వర్షన్లో చూడండి, క్లియర్గా ఉంటుంది. స్తోత్రం. What the vessel which the reason for sake of blessing towards mankind. మానవాళికి, క్రైస్తవ్యానికి, లోకానికి దీవెన కారణం ఏంటంటే, చివరి మాట చెప్తా, గలతీ పత్రిక 3:13.
గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. అమ్మా,
ఆత్మను గూర్చిన వాగ్దానము
ఆత్మను గూర్చిన వాగ్దానము
విశ్వాసము వలన మనకు లభించినట్లు
దేని వలన చెప్పాలి? దేని వలన? క్రియల వలన, విశ్వాసం వలన? విశ్వాసము వలన మనకు లభించునట్లు
అబ్రహాము పొందిన
అబ్రహాము పొందిన, ఆ మాట పట్టుకోండి, ఎవరు పొందిన ఆశీర్వచనం?
ఆశీర్వచనము
అబ్రహాము పొందిన ఆశీర్వచనం
క్రీస్తు యేసు ద్వారా.
ఏంటో? అబ్రహాం పొందిన ఆశీర్వచనం వరకు సొత్తుగా పొందెదవు, అదే ఇచ్చింది ఆయనకి. నా కుమారుడా, హవీలా దేశ బంగారం అంతా నీదే, అదే తారెడారి నీదే అన్నాడా? ఆ దీవెన పలుకేంటి? నీ యందు అన్యజనులు ఆశీర్వదింపబడతారు. 3:8 చూడండి, అందులోనే గలతీ 3:8.
దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని
అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని
లేఖనము ముందుగా చూచి,
లేఖనము ముందుగా చూచి,
నీ యందు అన్యజనులందరూ
అదిగో ఎవరి యందు? నీ యందు. అంటే ఎవరి యందు? ఆ మాట ఎవరికి చెప్పాడో వారి యందు. ఆ మాట ఎవరికి చెప్పాడు చదవండి. నీ యందు అన్యజనులు
ఆశీర్వదింపబడుదురు
ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు.
అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను.
అది బైబిల్లో మొట్టమొదటి సువార్త ప్రకటించబడిన వ్యక్తి ఎవరంటే అబ్రహాం. సువార్తలో ఉన్నటువంటి అక్షర సత్యం ఏంటయ్యా, ఫ్లేవర్ ఏంటయ్యా అంటే నీ యందు అన్యజనులు. అబ్రహాముకు దేవుడిచ్చిన ఆశీర్వచనం, అబ్రహాం సొంతం చేసుకున్న ఆశీర్వచన ఫలితంగా పొందిన ఆశీర్వాదం ఏంటంటే అబ్రహాము వలన అన్యులకు ఆశీర్వాదం కలిగింది. ఎట్లా? ఈరోజు నువ్వు నేను కూడా ఆశీర్వదించబడ్డాం. ఎట్లా? క్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించి. మనం ఆశీర్వదించబడ్డానికి బేసికల్గా దేవుడు ముందే వాగ్దానం చేశాడు. ఎవరికి? అబ్రహాముకి. ఎవరిని బట్టి? అబ్రహాముని బట్టి. నీ యందు. ఏడిప్పుడు అబ్రహాం మనకొచ్చి ఏమన్నా ఇచ్చాడా? మన పట్ల దీవెనట్టయిద్ది. అబ్రహాములో నుంచి విశ్వాసమును బట్టి దైవజనితైక కుమారుడైన యేసుక్రీస్తు లోకంలో కాలు మోపితే ఆ క్రీస్తుని మనం అంగీకరించడం వల్ల అబ్రహాముకి ఇవ్వబడిన ఆశీర్వచన ఫలితంగా ఆశీర్వాదానికి హక్కుదారులయ్యాం. స్తోత్రం. ఇప్పుడు ఆశీర్వచనం ఏంటంటే పొందుదువుగాక. ఇది కాదు, తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. అది కట్ చేయండి, అది వదిలేసేయండి. దేవుని దృష్టిలో ఆశీర్వచనం ఏంటంటే, సరళమ్మ నిన్ను బట్టి అన్యులకు క్రీస్తు పరిచయం అవుతాడు, వారు రక్షించబడతారు. అది ఆశీర్వాదం నీ వలన. ఒకసారి ఆలోచన చేసుకోండి. సంఘానికి వెళ్ళటం మొదలుపెట్టి ఎన్నాళ్ళు అయింది? మీరు బాప్తిజం పొంది ఎన్నాళ్ళు అయింది? ఎంతమంది బాప్తిజం పొందారు? చెయ్యి ఒకసారి ఎత్తండి. మీరు ఇక్కడ ఉందంతా సంఘ బిడ్డలే కాబట్టి ప్లీజ్. సంకోచంగా ఎత్తున్నారు, ఇలా అంటున్నారు, అట్ట కాదు. పూర్తిగా నేను పొందానండి బాప్తిజం, ధైర్యంగా నేను చెప్తున్నాను. మీరందరూ పొందారు, రైట్. ఇప్పుడు అడిగే ప్రశ్నకు కూడా చెప్పండి. సంవత్సరమా, 2 ఏళ్ళ, 3 ఏళ్ళ, 5 ఏళ్ళ, 10 ఏళ్ళ నేను అడగట్లా. నీ వలన ఒక్క వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చారా ఎన్ని సంవత్సరాల్లో? నేను కోటాలకు 1000 ఇస్తున్నాను, 5000 ఇస్తున్నాను, సంఘంలో కుర్చీలు తెచ్చాను, పట్టలు తెచ్చాను, ఇవన్నీ తీసేయి తూచి. నీ వలన ప్రభువు నెరగని ఇంకొక వ్యక్తి ఎవరైనా దేవుని సన్నిధికి నడిపించబడ్డారా? నేను నడిపించాను పాస్టర్ గారు అనేవాళ్ళు చేయొత్తండి. మేమే రావటానికి కుదరదు అనేవారు చేయొత్తండి. సిగ్గు లేదు, రవంత లజ్జ లేదు, చీము రక్తం లేదు. సంవత్సరాలు తరబడి బాప్తిజం పొందిన ఒక్క వ్యక్తిని సంఘానికి నడిపించలేని నీ ఆత్మీయత ఎందుకు? నీ ఆశీర్వచనం ఎందుకు? అసలు నన్ను దేవుడు దీవించాడు ఎట్ట చెబుతావు నువ్వు? ఆశీర్వచనం కారులో లేదు, ఆశీర్వచనం ఇళ్లల్లో లేదు, ఆశీర్వచనం బంగారంలో లేదు. అదంతా నశించిపోద్ది, పంజరం ఉండిపోద్ది, పెట్ట ఎగిరిపోద్ది, మనం వెళ్ళిపోతాం, మనకు కావలసిన ఇక్కడే ఉండిపోతాయి. ఆశీర్వచనం ఏదయ్యా అంటే, క్రీస్తుని నీవు అంగీకరించావు, నీ సాక్ష్యం, నీ ప్రేమ, నీ జీవిత విధానం వల్ల నశించిపోయే లోకం ప్రభు దగ్గరికి నడిపించబడాలి. అది ఆశీర్వచనం, అది నీకు ఆశీర్వాదం. ఓ చిన్న తీర్మానం చేసుకుందాం. దేవుడు ఏర్పరిచినటువంటి శ్రేష్టమైన స్తుతి కూడికలో నేను హక్కుదారురాలైన విశ్వాసినేనా? ఎవరు పొందుతారు ఆశీర్వచనం? అనుకూల పైర్లు పండాల అంటే వర్షాన్ని త్రాగాల, అంటే వాక్యంతో నింపబడాల. వాక్యంతో నింపబడి నువ్వే వాక్యంగా మారాల. స్తోత్రం. వాక్యంతో నింపబడి నీలో నుంచి వాక్యం పెల్లుబుకాల, జస్ట్ లైక్ అ ఫౌంటైన్.
వాక్యం దైవజనుడు విత్తితే నువ్వేమిస్తున్నావు? 10,000 కానుకిచ్చా, 100 కట్ట సిమెంట్ ఇచ్చా, 10 రేకులు ఇచ్చా, వచ్చిన పాస్టర్లకి ఏదో చేస్తున్నా. ఇవి కాదు, ఇవి చెయ్యాలి, సమస్య లేదు అందులో, దాని గురించి తీసేయి. మరేంటి వాక్యం? ఆత్మ సంబంధమైనది నీవు నాటబడితే, వాక్యపు జల్లు నువ్వు త్రాగితే, వాక్యపు వర్షం నువ్వు నింపబడితే ఇంకేదనేది భూ సంబంధమైంది. నువ్వు 1,00,000 రూపాయలు ఇవ్వగానే లేచి రాంబాబు అన్న సపట్లు కొట్టినట్టు కొడతాడు అనుకుంటున్నావు? దేవుడు కొడతాడు అనుకుంటున్నావా? వాళ్ళు వచ్చి ఎవరు ఎవరు పేతురు దగ్గర పెట్టి పోసారు ఒక 10 లక్షలు. ప్రైజ్ the lord, హల్లెలూయా. అబ్బా ప్రభువా, 3 నెలల నుంచి ప్రార్థన చేస్తున్నాను, 10 లక్షలు పంపించావు అయ్యా, నాకు 9 లక్షలు అవసరం అయ్యా, లక్ష ఎక్కువే పంపించావు అన్లా. డబ్బు చేతికి రాగానే పొలాన్ని ఇంతకే అమ్మారా అన్నాడు. బా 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 బా, సూటి అయిన ప్రశ్న. ఎవరన్నా ఒక 20,000 కానుకిస్తే నేనైతే సంకలు కొడతా, అమ్మో ఇంకెవరు రాజాతి రాజా రాజమార్తాండ బహుపరాక్ బహుపరాక్ అని పెంజామర్లే. పేతురుకు తెలుసు, అంతరంగం తెలుసు, లోతైన విషయం తెలుసు. సత్య సహేతుకుడైన పేతురు ఉబ్బిపోలా వెంటనే అడిగాడు, మీరు ఇంతకే అమ్మారా? భయం కలగొద్దు. వాస్తవంగా ఏంటంటే దేవుడు పేదరికం కాదు, ఐశ్వర్యం ఇచ్చి కూడా పరీక్షిస్తాడు. మనం అనుకుంటాం కష్టాలు కన్నీళ్ల మధ్య పరీక్షలు అనుకుంటాం. నువ్వు ఊహించంది, అడగంది, తలచంది నీకు ఇచ్చి అక్కడ పరీక్షిస్తాడు నిన్ను. పొలం అమ్మి వచ్చింది దేవునికి ఇద్దాం అనుకున్నారంట. సంఘంలో లేచి ఆర్భాటంగా చెప్పారు. వైద్యం దగ్గరలో పొలం ఎంతకో ఒక 5 లక్షలు ఉండేదో 2 లక్షలు ఉండేదో, తొండలు గుడ్లు పెట్టే పర్ర ఎకరం 2 లక్షలు అనే పాటికి 2 కదా దేవుడికి ఇద్దాం అన్నారు. భలే ఉంది, అందరు సపట్లు కొట్టారు, నేను ఎచ్చ కూడా కొట్టాం. ఎప్పుడైతే 2 లక్షలు దేవునికి ఇద్దాం పొలం ఏమన్నారో, చంద్రబాబు నాయుడు వచ్చాడు, రాజధాని అమరావతిలో పెట్టాడు. అమరావతిలో పెడితే పెరగలే రేట్లు. అద్దంకి అనుకోండి, అద్దంకి రాజధాని అయింది, వైద్యనకి రేట్లు వచ్చినాయి, తొండలు పెట్టే గుడ్లన్నీ ఓ బంగారం అయిపోయింది. 1 CR 2 CR పాలు పెరుగు అమ్మేవాడు, లక్ష పక్క ఎన్ని సున్నాలు ఉంటాయి తెలియనోడు కూడా మా ఊరు సంజీవ్ నగర్ పక్కన రెడ్డిపాలెంలో ఎవడి నోటు పెట్టినా 1 CR 2 CR క్రోర్సే. అక్కడ చూస్తాం నోరు తెరిచి ఏం చేస్తాం?
ఉన్నట్టుండి 2 లక్షలు అనుకున్నది ఒక 50 లక్షలు లేచింది బేరం. 50 చేతి పడగానే ఏం చేతిలో పెట్టారు, ఏం చూస్తుందని అటు చూశాడు. ఆమె ఆల్రెడీ ఆయనకి వెళ్ళే చూస్తుంది. ఇవన్నీ ఇయ్యాలా పాస్టర్ గారికి? అదే ప్రశ్న నేను అడుగుతున్నా, ఇద్దామంటావా అంది. బా ఎంత ఏక మనసో, వేవ్ లెంగ్త్ అంటారు, సేమ్. ఆయన మనసులో మనం 2 కదా ఇద్దాం అనుకుంది, 2 లక్షలు అయితే కదా, దేవుడు మన యథార్థతను చూసి 50 లక్షలు చేశాడు, ఇవ్వాలా అన్నట్టు చూశాడు. ఆమె కూడా నేను అదే అడుగుతున్నా, ఇవ్వాలంటావా అంది. వద్దు, కరెక్ట్, వద్దు. ఏం చేద్దాం, 2 వస్తే ఇద్దాం అనుకున్నాం కదా, దేవుడు మనం అంతా ఇస్తామనేపాటికి 50కి పెంచాడు, 5 ఇద్దాం, 2కు తోడు 3 కలిపిద్దాం, 5. హుటాహుటినొచ్చాడు భర్త. మరి ఆమె రావచ్చుగా, మగాళ్ళు ఎప్పుడు ఎక్స్ప్రెస్ అంటే ఆడోళ్ళు గూడ్స్ బండి అంట. గంటకెళ్ళాలనుకున్నది పురుషుడేమో ఇంకో గంట ముందే రెడీ అయి ఉంటాడు. 10 నిమిషాల్లో వెళ్ళాలనుకున్న తర్వాతనే స్త్రీ రేపటికి బయలుదేరింది. మీరు వెళ్ళండి నేను వస్తానంది. 5 లక్షలు తీసుకెళ్ళాడు, పేతురు చేతిలో పెట్టాడు. ఇంతకే అమ్మేవా అన్నాడు. అవును ఇంతకే అమ్మేవా అన్నాడు. నువ్వు అబద్ధం ఆడుతుంది మనిషితో కాదు, పరిశుద్ధాత్మతో, దేవునితో అబద్ధం ఆడుతున్నావు. సాతాను నీ హృదయమును మోసపరచుటకు నీవెందుకు అవకాశం ఇచ్చావు? సరిదిద్దుకోవాలా. పేతురు అడిగాడు, ఇంతకే అమ్మేవా అంటే అర్థం ఏంటంటే సరిదిద్దుకునే అవకాశం దేవుడు ఇచ్చాడు. నమ్మలేదు కావాలా, దైవజనుడికి తెలిసిపోయింది కావాలా, అయ్యా తప్పు అయిపోయిందంటే కథ ఇంకోలాగా ఉండేది. బల్ల గుద్దాడు. ఎంత బల్ల గుద్దినా ఆడోళ్ళు గుద్దినంత గుద్దలేరు పురుషులు. మగాడు కడితే తడికంట గోడ, మగాడు అబద్ధం ఆడితే తడికంట, ఆడ మనిషి అబద్ధం ఆడితే గోడ. తప్పేమని పడ్డాడు, చచ్చిపోయాడు, పాతి పెట్టారు. ఈలోపు అక్కాయి వచ్చింది, కారులో వచ్చిందో రథం మీద వచ్చిందో మారిపోయింది కదా. ఇప్పుడు 50 లక్షలు వాళ్ళ సొంతం, బ్రహ్మాండంగా వచ్చేసింది. నీ భర్త ఏడని అడగలా, అమ్మ వచ్చావా ప్రైజ్ లాడనలా, తల్లి చాలా అవసరం ఉంది, నువ్వు 5 లక్షలు పంపించావు, నీకు వందనాలమ్మా, దేవుడు నేను దీవించగాకనలా. మళ్ళీ అదే ప్రశ్న, మీరు ఇంతకే అమ్మారా? చాలా సేవలేవయ్యో, పాపమని పాత సీరిస్తే ఇంటి వెనకాలకి వెళ్ళి మూరలు లెక్క వేసుకుందంట నీ బోడిది. బ్రతకర పోలా అంటే నీ బరిగొడ్డు నేను కాసేదా అన్నాడంట. ఏదోలే 2 అయితే ఇద్దాం అనుకున్నాం, 5 లక్షలు వచ్చినాయి. అవునయ్యా ఎంత వస్తే నీకెందుకు, 2 అనుకున్నాం 5 ఇస్తున్నాం, చాలదా? అవును మేము ఇంతకే అమ్మాం. ఇవన్నీ లేవులేండి రాసి మీకు అర్థం కావడానికి చెప్తాను. అవును ఇంతకే అమ్మాం. సేమ్ అదే పనిష్మెంట్ పడిపోయింది. నీ భర్తను పాతిపెట్టి వచ్చిన వారి పాదములు ఇంకా తలవాకిటి ఉన్నాయి.
సరిదిద్దుకోలేదు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట? ఇళ్ళు, పొలాలు, భూములు కొనటం, అమ్మటం, కారుల్లో, బంగారంలో, వెండిలో, ఐశ్వర్యంలో మనం అనుకుంటాం అది ఆశీర్వచనం అని. దేవుని దృష్టిలో నథింగ్ అది. మరి ఏ దేవుని దృష్టిలో ఆశీర్వచనం అంటే అది కూడా అన్నాడు బైబిల్, ఒకని కలిమి విస్తరించుట జీవమునకు మూలం కాదు. మన జీవానికి మూలం ఎవరంటే జీవమై ఉన్న దేవుడు. నీ నా ఊపిరికి కారణం ఎవరంటే ఊపిరి అయ్యున్న దేవుని వాక్యం. స్తోత్రం. వాక్యం చెప్తుంది, నీ వలన అన్యజనులకు ఆశీర్వాదం, అన్యజనులు రక్షింపబడతారు. ఈ సువార్త అప్పుడే అబ్రహాముకు ప్రకటించబడింది. అబ్రహాముకి ఇవ్వబడిన ఆశీర్వచనం మన బ్రతుకుల్లో క్రియాకారి అయ్యింది. ఆశీర్వచనం అనగా అనుకూలమైన పైరు పండుట. ఆశీర్వచనం అనగా పాత్ర అయ్యున్న క్రీస్తులో పాలు పంపులు పొందుట. ఆశీర్వచనం అనగా ఏం చెప్పాను? చివరిలో చెప్పా, ఆశీర్వచనం అనగా మన ద్వారా ఒక్కరైనా ప్రభువుని ఎరగని వ్యక్తి ప్రభువుని ఎరుగునట్లుగా చేయబడితే అది మనకు ఆశీర్వచనం. దేవుడు నిన్ను నన్ను చేరి వచ్చిన వారిని, ప్రత్యేకంగా కూడిక ఏర్పాటు చేసిన కుటుంబాన్ని దీవించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచండి. ప్రార్థన.
అందరం దయచేసి తలలో ఉంచుదాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం ప్రార్థనలో ఉందాం. ఆశీర్వచనం పొందాలి. దేవుని పాదాల కాడ అందరం.